దురదృష్టకరమైన తిరుపతి తొక్కిసలాట ఘటన మీద ఆ రోజు ఎంక్వైరీ చేయిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో భాగంగా ఈరోజు ఒక ఎంక్వైరీ కమిషను రిటైర్డ్ జడ్జి సత్యనారాయణమూర్తి గారి ఆధ్వర్యంలో వేశారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి కేంద్ర హోంశాఖ సంజయ్ కుమార్ జిందాల్ని దీని మీద కంప్లీట్ రిపోర్ట్ కోసం పంపిస్తామని చెప్పేసి అక్కడ ఆర్డర్స్ పాస్ అయినాయి. అదే రోజు అమిత్ షా ఈ చంద్రబాబు నాయుడు గారింటికి భోజనానికి వచ్చారు. ఈ విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాతో ప్రస్తావించి కేంద్ర హోంశాఖ జోక్యం చేసుకుందంటే మాకు అవమానకరంగా ఉంటుంది కనుక వెంటనే ఆర్డర్స్ రద్దు చేసేసి చేయండి, మేము రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ సిట్టింగ్ జడ్జి చేత ఎంక్వైరీ చేయిస్తామని చెప్పి చెప్పడంతో ఆయన అప్పటికప్పుడు ఫోన్ చేసి ఆ కేంద్ర హోంశాఖకు సంబంధించిన సెక్రటరీ సంజయ్ కుమార్ జిందాల్ని రావద్దని చెప్పేసి ఆపేయించారు. సో తర్వాత ఇప్పుడు సిట్టింగ్ జడ్జి చేత చేస్తామన్న కమిషను రిటైర్డ్ జడ్జి చేత కమిషన్ వేశారు. దానికి కూడా 6 నెలలు సమయం ఇచ్చారు. 6 నెలలు సమయం ఇవ్వడం అంటే దాదాపు అప్పటికి ఈ విషయం యొక్క తీవ్రత తగ్గిపోతుంది. ఆయన ఇచ్చిన రిపోర్ట్ను కూడా పెద్దగా ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. అంత సమయం ఇవ్వడం కూడా కేవలం ఈ అంశం యొక్క తీవ్రత నీరుగార్చడం కోసం అని చెప్పి పరిశీలకులు అంటున్నారు. ఇంతకీ ఈ సత్యనారాయణమూర్తి గారు రిటైర్డ్ జడ్జి ఎవరు అంటే గతంలో అమరావతికి అనుకూలంగా తీర్పులు ఇచ్చిన జడ్జిల్లో ఈయన ఒకరుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు ఆ ఇళ్ల పట్టాలు సెంటున్నరలో ఎలా ఇల్లు కట్టుకుంటారని చెప్పి వ్యాఖ్యానించి దాని మీద స్టే ఇచ్చింది ఈ జడ్జి గారే. తర్వాత ముగ్గురు జడ్జీలు కొలీడయ్యి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అప్పటికి తెలుగుదేశం మన చంద్రబాబు నాయుడు అనుకూలంగా ఉన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తి కనుసన్నల్లో ఇక్కడ ముగ్గురు జడ్జీలు కొల్లీడయ్యి రాష్ట్ర ప్రభుత్వానికి అడుగడుగునా వ్యతిరేక తీర్పులు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వ కార్యకలాపాలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టుకు లెటర్ రాశారు. ఆ లెటర్లో ఆయన కొన్ని పేర్లు పేర్కొన్నారు. అందులో ఈ సత్యనారాయణమూర్తి గారి పేరు కూడా ఉంది. సో అలాంటి ఈ అనుకూలమైన ఒక రిటైర్డ్ జడ్జిని ఇప్పుడు ఈ కమిషన్ మీద వేస్తున్నారు. 6 నెలల సమయం కూడా ఇచ్చారు. అది కేవలం కంటి తుడుపు చర్యగా పరిశీలకులు చెప్తున్నారు.